ఓకే. ఇది బ్యాగ్స్
3,60,000.
మొత్తం సెంటర్ సొసైటీ ఇప్పుడు 2,16,000 అయింది.
వేరే వాళ్ళు మొత్తం ప్రైవేట్.
అంటే పోస్ట్ సెంటర్ ఉందా మీకు?
ఒకటి ఐలాపూర్.
బట్ పోస్ట్ ఏం రాలేదు. ఇది ఓన్లీ 2,200 700.
అంతే అంతే.
ఎందుకు పోస్ట్ ఎందుకు రాలేదు?
అన్ని సన్న రకాలు
మరి సన్న రకాలు కూడా 2,06,000 ఉంది.
బయట అమ్మారు సార్.
ఎంతకి అమ్మారు?
2300. మధ్య రకం వచ్చి సార్.
పచ్చివా?
ఇది
ఎందుకలా?
బోనస్ ఇస్తారు ఇయ్యరా?
సో ఈ డేటా ఎంట్రీ, ట్యాబ్ ఎంట్రీ 36% అయిందా?
అవును సార్.
ఎందుకు?
సార్ ల్యాండ్ డీటెయిల్స్ కొద్దిగా రైతులందరికీ కౌలుదారులు ఎక్కువ, ల్యాండ్ ఆక్యుపెన్సీ సరిగా లేదు. ఉన్న వాళ్ళందరికీ పట్టా సరిగా లేదు. 5 ఎకరాల ల్యాండ్ ఉంటే వాళ్ళకి 2-3 ఎకరాలు ఉంది. మళ్ళీ ల్యాండ్ ఆక్యుపెన్సీ వేరే వాళ్ళకి కౌలు ల్యాండ్ ప్రతి వాళ్ళ 90% అందరికీ పంచాయతీ
ఎవరు తక్కువ
మాకు అయిపోయింది సార్. ఈ మూడు కుప్పాలు తప్పించి ఏం లేదు. ఇవాళ
ఓకే. ఇప్పుడు మీరు ఆల్మోస్ట్ 2,08,000 బ్యాగులు చేస్తే మీకు ట్యాబ్ ఎంట్రీ ఓన్లీ 79,000 అయ్యింది, 80,000 అనుకోండి. అంటే 1/3 అయ్యింది. అంటే పేమెంట్స్ అసలు అవుతున్నాయా?
అయితే అయినాయి సార్ పేమెంట్. బోనస్ కూడా పడ్డది సార్.
అంటే ఫస్ట్ పేమెంట్ అయిన వాళ్ళు బోనస్.
అయినాయి.
కానీ మీది స్లోగా ఉంది ఇక్కడ. ఇది ఎప్పుడు? ఇది 21 అంటే నిన్నటిదే కదా.
50% అయింది సార్. మరి ఇది రిపోర్ట్ ఎప్పుడు తీసిండు?
ఇవాళ
ఇవాళ దాంట్లో ఎక్కువ అయిపోయింది సార్.
లారీస్ అవి ఓకేనా మీకు?
ఓకే సార్, అన్నీ అడ్వాన్స్ ఉన్నాయి లారీల
ఓకే సార్, మాకు అంతే సార్. ఇంకా 3 కుప్పలు పెండింగ్ ఉన్నాయి అంతే. న్యాచురల్ లారీ సార్ ఒక 3-4 కుప్పలు అయితే మొత్తం దాన్ని క్లోజ్ అయిపోతుంది.
డాక్యుమెంట్స్
ట్రక్ షీట్స్ వస్తున్నాయా?
వస్తున్నాయి.
వస్తున్నా
అంటే ఇది ట్యాబ్ ఎంట్రీ అంటే ఓన్లీ ట్యాబ్ ఎంట్రీ, మళ్ళీ ట్రక్ షీట్స్ కాదు.
కాదు సార్,
అంటే ఇది farmer wise details entry.
Farmer
Truck sheets ఎన్ని ట్రక్స్ వెళ్ళాయి మొత్తం మీకు?
ఒక 70
ఎన్ని ట్రక్ షీట్స్ ఎన్ని వచ్చాయి?
ఖర్చు సార్. ఆల్మోస్ట్ 6 lakhs నిన్న మొన్న పోయినా రాలేదండి.
వచ్చాయి.
అవి ఈరోజు చేసుకుంటాము, ఎల్లుండి వెళ్ళిపోతుంది సార్. 4
60 కూడా ఎంట్రీ అయ్యాయా?
60లో ఇప్పుడు 50 ఉన్నాయి.
50 ఎంట్రీ, ఇంకో 10 ఎంట్రీ చేయాలి.
అవే సార్ ల్యాండ్ డీటెయిల్స్ ప్లాను.
బయట ఎవరు కొనడం ముందు కొన్నారు, మన స్టార్ట్ కాక ముందు కొన్నారు సార్.
ఇది సంపూర్ణ లేదు కదా ట్యాబ్ మీకు ఓపీఎంఎస్లో.
సంపూర్ణ.
రోడ్డు వాళ్ళు ఏ రోడ్ కట్ చేస్తే అప్రోచ్
బట్ ఇప్పుడు మీకు ఈ బోనస్ వస్తుందా రాదా అని డౌట్
డౌట్తోనే వాళ్ళు బయట అమ్ముతారు. ఇప్పుడు బాధపడుతుంది.
First time sir, first time చేయబట్టి రైతులు నమ్మలేకపోయినరు.
భయపడదు, వస్తుందా రాదా?
ఇటు చేస్తారు ఇక.
మరి నిన్న వచ్చిందంట కదా కొంతమందికి.
వచ్చిందంటే అంటే కొంచెం వచ్చింది. ఇక అందరి శివన వినవలేదు. కొంతమంది ముందు ముందు అమ్ముకున్నారు తను అన్నట్లు అట్లా జరిగింది అన్నట్ల
రాదేమో అనుకుని డౌట్
భయపడ్డారు అన్నట్ల.
లక్షల బ్యాగులు వస్తాయి
ఈసారి బయట అమ్మరు.
ఇప్పుడు యాసంగిలో అమ్మరు. ఇక బయట కూడా కొన్నారు యాసంగిలో, ఎందుకంటే సార్ అది నూక అవుతుంది, కొన్నారు వాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే సార్, కొన్ని ఇవి పిల్లలని కూడా ఉంచుకుంటారు సార్, అట్లా అయి తగ్గిపోతుంది.
ఇంటి ఓనర్ కూడా కొన్ని ఉంచుకుంటారు సార్.
రైతులు ఎవరి వాటిలో వాళ్ళు ఉంచుకుంటారు.
అట్లా సంచులు ఉంచుకుంటారు సార్, ఉంచుకొని పెట్టేసుకుంటారు.
అట్లా బ్యాగులు కొట్టేసుకొని పొట్టకు ఉంచుకుంటారు.
అట్లా అయి మనకు తగ్గిపోతుంది అన్నట్టు.
పెట్టుకుంటారు.
యాసంగిలో ఉంచుకోరు కాబట్టి అన్నీ అమ్ముతారు కాబట్టి అప్పుడు మనకు విపరీతంగా ఉంటుంది పంట.
వేసేది ఉంచుకోరు.
ఎంత వచ్చింది దిగుబడి ఎకరానికి?
అది తగ్గింది సార్, అది 25 క్వింటాలు వచ్చింది.
తగ్గింది సార్, ఈసారి తగ్గింది కాలేదు, పంట కాలేదు.
అంటే ఎన్ని బస్తాలు వచ్చాయి?
ఇప్పుడు 60 బ్యాగులు వచ్చినాయి సార్. చిన్ని
40 అంటే 24. ఇవి దొడ్లు.
దొడ్డు కొంచెం ఎక్కువ వచ్చినా వాళ్ళు ఇవ్వలేము, మా సొసైటీలో లేవు సార్, అంటే కొంచెం ఉన్నాయి, మిగిలిన దొడ్డు వెరైటీ ఎక్కువ వచ్చింది దిగుబడి 28 క్వింటాలు.
వేయలేరు సార్, దుడ్డు ఎక్కువ వేయలేరు.
బట్ ఇది ప్యాడీ ఏం క్లీన్ చేయట్లేదు. ఎంత వేయింగ్ ఎంత చేస్తున్నారు?
అంటే వీళ్ళు బయటకు వెళ్ళిపోయారు కదా సార్,
మరి కాదు, అంటే ఇదే, అంటే ఇది మన సెంటర్.
బయటకు వీళ్ళు బయట తీసుకోవాలి. ఈ లాస్ట్ ఇంటికి పుట్టకు నింపుకోపోగా మనకి మిగిలిన 15 10
ఇంటికి
బట్ మీరు ఎంత బస్తా ఎంత వేయమని ఎంత చేస్తున్నారు?
20 అవుతుంది మనకు పెడతారు. 41 సార్.
41,500.
ఇది చిన్ని వాటర్ వాళ్ళు అప్పటి నుంచి అధికారులంతా ఫుల్ సపోర్ట్ చేశారు.
లోపలంతా గల్లీ గల్లీ
మిలాలి.
మద్దతు ధర ఉందో అది పేమెంట్ అవుతుంది. అదేవిధంగా మనకి నిన్నటి నుంచి ఈవెన్ 500 రూపీస్ బోనస్ కూడా ఫార్మర్స్కి డిపాజిట్ అవుతూ ఉంది. సో జిల్లాలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మనకి ఇక్కడ సెంటర్స్ దగ్గర లోడింగ్ కానీ, అదేవిధంగా మిల్స్ దగ్గర అన్లోడింగు, ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది లేకుండా మన జిల్లాలో కోఆపరేటివ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా డిఆర్డిఓ, సో సివిల్ సప్లైస్ అందరూ కోఆర్డినేషన్తోని మనకి సొసైటీస్లో కూడా చైర్పర్సన్స్, సిఈఓస్ కూడా కాస్త మనకి కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. సో జిల్లాలో మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా మేబీ ఈ డిసెంబర్ ఫస్ట్ వీక్ కల్లా కంప్లీట్ అవుతుంది.